కొత్త ఆలోచనతో ముందడుగు వేశారు అక్కడి పోలీసులు. సైబర్ క్రైమ్ ఇతర వ్యవహారాల్లో ఎక్కువగా విద్యార్థులే బాధితులుగా ఉంటున్నారన్న ఉద్దేశంతో బాలిక భద్రత మా బాధ్యతని పోలీస్ అక్క కాన్సెప్ట్తో సరికొత్త ఒరవడికి శ్రీకారం చుట్టారు. అందుకు మహిళా దినోత్సవం వేదికైంది. రాష్ట్రంలో మరెక్కడా లేని విధంగా ఒక్కొక్క హాస్టల్లో ఒక్కో మహిళా కానిస్టేబుల్ను నియమించారు. అంతటి గొప్ప కార్యాన్నే Nirmal జిల్లాలో ప్రవేశపెట్టారు SP Janaki Sharmila.
మీరు అంత గ్రో అవుతారు తర్వాత ఫ్యూచర్లో, ఇంటర్ తర్వాత.
Nirmal జిల్లా ఎస్పీగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి డాక్టర్ Janaki Sharmila సరికొత్త ఆలోచనలతో ముందుకెళ్తూ సాధ్యమైనంత వరకు సమస్యలను పరిష్కరిస్తున్నారు. మట్టుకు ఇదివరకే Nirmal పోలీస్ మీ పోలీసు అనే కాన్సెప్ట్తో ఎన్నో సమస్యలను పరిష్కరించి బాధితులకు అండగా నిలిచారు. ఇక సైబర్ క్రైమ్ ఇతర వ్యవహారాల్లోనూ ఎక్కువగా విద్యార్థులే బాధితులుగా ఉంటున్నారన్న ఉద్దేశంతో దాన్ని రూపుమాపేందుకు పోలీస్ అక్క అనే కార్యక్రమాన్ని తీసుకున్నారు. కేవలం అక్కడ ఒక మహిళ ఉంటే మాత్రమే ఆడపిల్లల సమస్యలను దగ్గరుండి అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా జిల్లాలోని 18 పాఠశాలలకు 18 మంది మహిళా కానిస్టేబుళ్లను సంధానకర్తలు నియమించారు. అంతేకాకుండా ఒక్కో మహిళా కానిస్టేబుల్ ఒక్కొక్క పాఠశాలలను దత్తత చేశారు. ప్రతి నెలలో ఒక్క రోజైనా ఆ మహిళా కానిస్టేబుల్ ఆ ప్రభుత్వ బాలికల విద్యా సంస్థను సందర్శించి అక్కడే వారితో కలిసి భోజనం చేసి రాత్రి బస చేసేలా ఏర్పాటు చేశారు. Cyber crime, bad touch, good touch పై విద్యార్థులకు అవగాహన కల్పించనున్నారు.
Nirmal పోలీస్ మీ పోలీస్ అనే కార్యక్రమంలో భాగంగా పోలీస్ అక్క అనే ఈ కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి చేపట్టడం జరుగుతుంది. జిల్లాలో ఉన్న మహిళా పోలీసులందరూ కూడా బాలికల వసతి గృహాలను సందర్శించి వారిలో ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నా కూడా వారికి కౌన్సిలింగ్ చేయడము, లేదా రకరకాల క్రైమ్స్ మీద cyber crime or sexual abuse or ఇంకా ఏ రకమైన క్రైమ్ ఉన్నా కూడా వాళ్ళకి అవగాహన కల్పించి వారిలో ధైర్యాన్ని పెంపొందించి ముందుకొచ్చి కంప్లైంట్ చేసేలాగా, వాళ్ళకి ఏది మంచి చెడు అని తెలియజేసేలాగా, ఒక సొంత అక్క చెల్లి గురించి ఎట్లా పట్టించుకుంటుందో ఆ రకంగా వీళ్ళు స్కూల్ వసతి గృహంలో ఉండే విద్యార్థులతోటి టైం స్పెండ్ చేసి వాళ్ళతో అక్కడే ఉండి ఒకరోజు, నెలకు ఒక రోజు అక్కడే భోజనం చేసి వాళ్ళతో స్పెండ్ చేసి ఇన్ఫార్మల్గా ఉండడం వల్ల వసతి గృహంలో ఉండే విద్యార్థులకి చాలా వరకు కాన్ఫిడెన్స్ వస్తుంది. అలాగే వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు ఇన్ఫార్మల్ వేలో అయితే చాలా చక్కగా వాళ్ళు కన్వే చేస్తారని అనుకుంటున్నాను. సో విమెన్ పోలీస్ అయితే ఇంకా ఫ్రీగా ఉండి ఇది చేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాము. 18 హాస్టల్స్ ఉన్నాయి. 18 హాస్టల్స్కి 18 విమెన్ పీసీస్ని అలర్ట్ చేసాము. వాళ్ళు అక్కడికి వెళ్ళి ఈ రోజంతా అక్కడ టైం స్పెండ్ చేసి బాలికలతో పాటే భోజనం చేసి రాత్రి అక్కడే పడుకుంటారు.
ఈరోజు కానిస్టేబుల్ మనీషా మేడం గారు వచ్చారు. అలాగే టిఎస్పి సార్ వాళ్ళందరూ వచ్చారు. మా గురించి అన్నీ అడిగారు, మాకు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి. మనీషా మేడం గారు మాకు బ్యాడ్ టచింగ్, గుడ్ టచింగ్ అట్లా చెప్పారు. తర్వాత మనకు డీపీలు అంటే వాట్సాప్లో డీపీలు పెట్టుకోవాలా వద్దా అని, ఇన్స్టాని ఎక్కువగా యూజ్ చేయొద్దని, మనకు రిలాక్స్ మైండ్ కావాలి అంటే ఎట్లా ఉండాలని, తర్వాత మనం గర్ల్స్ కాబట్టి మనం ఎట్లా జాగ్రత్త పడాలి, ఇతరుల ద్వారా మనకి ఏదన్నా బాగా అనిపించకపోతే ఇది మాకు ఇబ్బందిగా ఉంది, మీరు కొంచెం జరిగి నిల్చోండి అని చెప్పి అట్లా జాగ్రత్తగా ధైర్యంగా ఉండాలని మనీషా మేడం మాకు చెప్పారు.